మెడలో వేసుకున్న కనీసం కమ్మలు లేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకు అంటే ఆర్థికంగా లేని వాళ్ళు ఉన్నారు. దాదాపుగా 600-700 మంది చనిపోవచ్చు ఇప్పటికీ. 1000 మందిలో కొంతలో కొంతమంది ఉన్నట్టున్నారు. వారందరూ కూడా పేదవాళ్ళే ఎక్కువ ఉన్నారు దీంట్లో. అంటే బ్రుక్ బాండ్ కంపెనీలో చేసిన వాళ్ళందరూ కూడా దాదాపు 80-90% పేదవాళ్ళు ఉన్నారు. దానిలో అనారోగ్యం కారణంగా అంటే చాక్పత్త కంపెనీలో అప్పుడు వాడిన అక్కడ అంటే చాక్పత్త కంపెనీలో చేసిన వాళ్ళకి ఎక్కువగా ఎక్కువగా వ్యాధులు వచ్చినాయి, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చినాయి. వాళ్ళకి హార్ట్ అటాక్లు కానీ క్యాన్సర్స్ కానీ ఇతర వ్యాధులు రావడం వల్ల తొందరగా వాళ్ళు 50 ఏళ్ళకు 60 ఏళ్ళకి చనిపోయింది. కాబట్టి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఎటువంటి కంపెనీ తరఫున నుంచి ఎటువంటి అంటే సహకారం అందించలేదు. తర్వాత వాళ్ళకి ఏదైనా పెన్షన్ కూడా లేదు. అంటే ఎంత బాధ ఉందంటే ఇంత పెద్ద కంపెనీ అని పేరు ఘట్కేసర్ అంటేనే ఈరోజు బ్రుక్ బాండ్ కంపెనీ ఉండే. అటువంటి కంపెనీలో పనిచేసిన వాళ్ళ బతుకులు అయితే ఎక్కడ కూడా బాగుపడినట్లేదు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు యూనియన్లను ఏదో మాట్లాడుతున్నారు అని రాజకీయాలకు అవకాశం ఇవ్వకుండా ఇప్పుడు వచ్చిన వాళ్ళని నేను మర్రా లక్ష్మారెడ్డి ఒకరే కోరుతున్నా, మీరు లీగల్గా ఏదైనా ఉంటే మనం అంటే నా వంతు ప్రయత్నం, నా బాధ్యత అనుకుంటా నేను. మీరు ఎంతవరకు అంటే అంతవరకు ఫైట్ చేద్దాం. హైకోర్టు పోదాం, లేకపోతే సుప్రీంకోర్టు కాడైనా సరే నేను దానికి సంబంధించి ఏదైనా ఉంటే నా అంత హెల్ప్ చేస్తాను. కానీ మనం ఎవరికో భయపడి లేకపోతే వాళ్ళు రాలేదని చెప్పి మీటింగ్ని ఇట్లా అంటే నిర్లక్ష్యం వహించకుండా మనం అందరం కూడా కలిసి నిర్ణయం తీసుకున్న తర్వాత మీరు ఏం నిర్ణయం తీసుకున్నా ఓపెన్ యాక్షన్ అన్నాడు బ్రదరు. నిజంగా కూడా అటువంటి ఓపెన్ యాక్షన్ చేసుకొని ఎవరైతే ఇంతమందికి అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు న్యాయం చేసే విధంగా వాళ్ళ కుటుంబానికి ఏదైనా ప్రయత్నం చేసి ఒక ఇంట్లో జిల్లా అందరి మందిలో కూర్చుంటే పని కాదు, ఒక 10 మంది కూర్చొని వాళ్ళకి ఎంత పేమెంటు, ఇప్పుడు బాధితులకు ఎవరైతే కంపెనీలో పనిచేసిన కుటుంబాలకు ఎంత పేమెంట్ అనేది ఒకసారి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం తెలియజేస్తున్నా. మీరు ఏదేమైనా కూడా ఇలాంటి మా సమావేశం మళ్ళీ ఇంకోటి ఏర్పాటు చేయండి, పెద్ద ఎత్తున అందరం సహకరిస్తాం. ఇక దానికి సంబంధించిన ఏదైనా ఎక్స్పెండిచర్ ఉంటే కూడా మాకు చెప్పండి, మేము పెట్టుకుంటాం. ఎందుకంటే ఇదంతా ఈజీ కాదు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం అంటే, సహకరించారు ఒకరు. అయినా సరే మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీ యొక్క జేఏసీగా ఏర్పడి నా ఏ సహాయక సహకారాలు కావాలన్నా.